నమస్తే, నేను మీ సతీష్. జగన్ను అడ్డంగా ఇరికించేసిన మాజీ మంత్రి రోజా. మరి ఏమిటి రోజా గారు జగన్మోహన్ రెడ్డిని ఏ అంశంలో ఎలా ఇరికించేశారు అని చూస్తే, గత కొద్ది రోజులుగా కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఒక సంచలనమైనటువంటి విషయం ఏమిటి అంటే తిరుమల లడ్డూ వివాదం. మరి ఏదైతే స్వామివారి పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ చేయబడినటువంటి నెయ్యి, కల్తీ చేయబడ్డం అంటే ఆ నెయ్యిలో కూడా జంతువులకు సంబంధించినటువంటి అవశేషాల నుంచి సేకరించినటువంటి నూనె ఏదైతే ఉంటుందో ఆ నూనెను కలిపి కల్తీ చేశారు. ఆ కల్తీ చేసినటువంటి నెయ్యిని ప్రసాదంలో వాడారు. మరి ఆ లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతకు భంగం కలిగించే విధంగా ఇదంతా జరిగింది ఎప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. మరి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ఆయన ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రకంగా స్వామివారి క్షేత్రానికి, అక్కడ లభించే స్వామివారి లడ్డూ ప్రసాదానికి ఆ ఉన్నటువంటి పవిత్రతకు భంగం వాటిల్లింది అనేటువంటి అంశం ఏ రకంగా ప్రకంపనలు సృష్టిస్తుందో అందరికీ తెలిసిందే. మరి దీనిపైన మాజీ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి వైవి సుబ్బారెడ్డి స్పందించారు. ఆయన కూడా మీడియా ముందరకు వచ్చి అబ్బెబ్బెబ్బే మా తప్పేమీ లేదు, మేము ఏ రకమైనటువంటి తప్పు చేయలేదు, అవసరమైతే నేను నా కుటుంబంతో వచ్చి తిరుమల స్వామివారి దగ్గర ఒట్టేస్తాను, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కుటుంబంతో వచ్చి ఒట్టు వేస్తారా అని చెప్పి ఆయన ఒక సవాల్ విసరడం, అది ఏ రకంగా మాట్లాడారు, దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఆ రోజున ఆయన మీడియా ముందు ఎట్లాంటి ప్రకటనలు చేశారు అనేటువంటి అందరూ చూసిందే. ఇక భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో టీటీడీ బోర్డు చైర్మన్గా ఆఖరి రెండేళ్ల పాటు ఆయన చేశారు. ఆయన మీడియా ముందరకు వచ్చి అబ్బెబ్బే మేము ఏ రకమైనటువంటి తప్పు చేయలేదు, ఇదంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయ దురుద్దేశాలతోటి చేస్తున్నటువంటి ప్రకటనలు మాత్రమే అంటూ మళ్ళీ కూటమి ప్రభుత్వం పైనే ఆరోపణలు చేస్తూ, ఏదైతే గనక ఈ రోజున ప్రజల్లో తమ పైన వ్యతిరేకత వస్తున్నటువంటి క్రమంలో ఎలాగైనా ప్రజల దృష్టి మరల్చాలి అని చెప్పి ఇదంతా కూటమి ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుట్ర అంటూ కూడా మళ్ళీ డైవర్ట్ చేసే విధంగా ఆయన కొన్ని మాట్లాడారు. ఇక ఆ తర్వాత ఇది దీనిపైన ఈ అంశంలో నేరుగా ప్రధాని మోడీ అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా స్పందించటం, వాళ్ళు కూడా ఒకంత ఆగ్రహాన్ని వ్యక్తం చేయడంతో మరి ఇది తనకి ఏ రకంగా డ్యామేజింగ్ ఫ్యాక్టర్గా ఉంది, ఎందుకు అంటే ఇప్పటికే దీనిపైన జాతీయ మీడియాలో కూడా జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉండడం, అలాగే హిందూ ధార్మిక సంఘాలు, రాజకీయ పక్షాలు అందరూ కూడా ఏదైతే ఈ జరిగినటువంటి తిరుమల క్షేత్రంలో స్వామివారి లడ్డు ప్రసాదం విషయంలో జరిగినటువంటి అపచారం ఏదైతే ఉందో మరి దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఎవరో విచారణ జరిపి వాళ్ళపైన చర్యలు కూడా తీసుకోవాలి అనేటువంటి డిమాండ్లు వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో హిందూ ధార్మిక సంఘాలన్నీ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో ఇది రాజకీయంగా తన తమ ఉనికికే ప్రమాదకరంగా మారబోతా ఉంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గుర్తించి, మరి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు మీడియా ముందరికి రాని జగన్మోహన్ రెడ్డి మీడియా ముందరకొచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. మరి ఆ ప్రెస్ మీట్లో అసలు జరుగుతున్నటువంటి వివాదం, అందులో ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటువంటి అంశాలు ప్రజలకి చెప్పేటువంటి ప్రయత్నం చేయకుండా ఇక్కడ కూడా ప్రజల దృష్టి మరల్చే దిశగా డైవర్షన్ పాలిటిక్స్, గత ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది అదే, మళ్ళీ అధికారం కోల్పోయాక ఇప్పుడు కూడా ఇదే రకంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఏదైతే తిరుమల లడ్డు వివాదం చెలరేగుతూ ఉంటే దానిపైన మాట్లాడకుండా సూపర్ సిక్స్ ఏమైంది, అమ్మఒడి ఏమైంది, చేయూత ఏమైంది, అదేమైంది, రైతు భరోసా ఏమైంది అంటూ మళ్ళీ ప్రజలని ఈ తిరుమల వివాదం నుంచి వాళ్ళ దృష్టి మరల్చేటువంటి కుట్రలు, ఆ కుట్రపూరితంగానే ఆయన ప్రెస్ మీట్ అంతా కూడా సాగినటువంటి పరిస్థితి. మరి ఈ లడ్డూ వివాదంలో తమ పాత్ర ఏమీ లేదని చెప్పి, అసలు అక్కడ ఏమీ జరగలేదు అంటూ కూడా వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్లు కూడా తప్పైనట్లుగా జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రెస్ మీట్ అంతా కూడా కొనసాగింది. ఇక ఆయన తర్వాత ఆ పార్టీలో ఏ టూగా ఉన్నటువంటి, నెంబర్ టూగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, ఈయనైతే ఏకంగా ఒక సైంటిస్ట్ అవతారమే ఎత్తేసి నేను సైంటిస్టులకి చూపించాను ఆ టెస్ట్ రిపోర్ట్లు, ఆ టెస్ట్ రిపోర్ట్లో ఏమీ లేవు, అందులో ఏవైతే ఎస్ వాల్యూస్ అని వచ్చినాయో అవి సైంటిస్టులకు చూపిస్తే మరి ఎక్కడా కూడా అందులో యానిమల్ ఫ్యాట్ ఉన్నట్లుగా ఆ టెస్ట్ రిపోర్ట్లు రావు అని చెప్పేసి సైంటిస్టులు చెప్పారు అని, మరి దాన్నే తాను కూడా గూగుల్ చేసి చూస్తే తాను కూడా ఒక సైంటిస్ట్ అయిపోయాను, ఎస్ అలాంటివి ఏమీ ఉండవు అని చెప్పి గూగుల్ కూడా నాకు చెప్పింది అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి ఆయనకు ఉండేటువంటి, అంటే ఆ వైసీపీకి ఉన్నటువంటి అనుకూల మీడియా ఏవైతే ఉంటాయో కొన్ని ఛానల్స్, ఆ సాక్షి ఛానల్ కావచ్చు, మిగతా కొన్ని ఛానల్స్, వాళ్ళని మాత్రమే పిలుచుకుని వాళ్ళ ముందర ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చినట్లుగా ఆయన ఒక సైంటిస్ట్ అవతారం ఎత్తి అసలు ఈ టెస్ట్ రిపోర్ట్లే తప్పు అని తేల్చేసినటువంటి పరిస్థితి. ఇవైన తర్వాత గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆయన కూడా మీడియా సమావేశం పెట్టారు. మీడియా సమావేశం పెట్టి తిరుమల క్షేత్రంలో ఎలాంటి తప్పు జరగలేదు, మేము ఎలాంటి తప్పు చేయలేదు, మా పాలనంతా కూడా సక్రమంగానే జరిగింది, ఇది కేవలం హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన చేస్తున్నటువంటి ఒక కుట్ర అంటూ మళ్ళీ ప్రభుత్వం పైనే బురద చిమ్మేటువంటి ప్రకటనలు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆర్కే రోజా గారు మరి గడిచిన ఐదేళ్లు తిరుమల క్షేత్రంలో ఆవిడ చేసిన పాపాలకి లెక్కే లేదు. ప్రధానంగా నెలలో రెండు సార్లు వెళ్ళిన ప్రతి ట్రిప్లో కూడా యాభై మందిని విఐపి బ్రేక్ దర్శన్ పేరుతోటి దర్శనాల్ని కూడా వ్యాపారం చేసుకుని కోట్లు గడించారు అనేటువంటి విమర్శలు మనం చూసాం. మరి ఆ రోజా గారు గత ఐదేళ్లు తిరుమల కొండపైన ఆవిడ చేసినటువంటి పాపాలు ఒకటా రెండా అంటే తిరుమల క్షేత్రంలో ఎక్కడా రాజకీయాలకి తావుండదు, రాజకీయాలు మాట్లాడకూడదు అనేటువంటి ఒక ఏదైతే గనక సాంప్రదాయం ఉన్నా ఆ సాంప్రదాయానికి తూట్లు పొడుస్తూ తిరుమల కొండపైనే ఏ రకంగా అసభ్యకరమైనటువంటి పదజాలంతో రాజకీయాలు మాట్లాడుతూ ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే విధంగా రోజా గారు గత ఐదేళ్లు మాట్లాడారో అందరికీ తెలిసిందే, కొత్తగా మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. ఇక ఆవిడకున్నటువంటి పబ్లిసిటీ పిచ్చితోటి ఆవిడ ఫోటోగ్రాఫర్లను పట్టుకుని వెళ్ళి వికృత చేష్టలు చేసినటువంటి సందర్భాలు గతంలో మనం చూసాం. ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు ఆవిడ ఫోటోగ్రాఫర్ మరి అన్యమతానికి చెందినటువంటి లాకెట్లు కూడా వేసుకుని ఏదైతే అన్యమత ప్రచారం కానీ అన్యమతాలకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కడా కూడా వాటి ప్రచారాలు కానీ వాటికి సంబంధించినటువంటివి తిరుమల క్షేత్రంలో ఆ కొండపైన ఉండకూడదు, అలాంటివి ఎవరు ప్రదర్శనలు చేయకూడదు అనేటువంటి నిబంధనలు ఉన్న ఆ సాంప్రదాయాలు ఉన్న వాటికి కూడా తూట్లు పొడుస్తూ ఆవిడ పబ్లిసిటీ పిచ్చితోటి ఏ రకమైనటువంటి వికృత చేష్టలు చేశారు. ఇక అవి కాకుండా పూర్తిగా తిరుమల క్షేత్రంలో వ్యాపారం చేస్తూ దర్శనాల్ని వ్యాపారం చేశారు. అక్కడ ప్రైవేట్ గెస్ట్ హౌజ్లకి స్థలాలు ఇవ్వటం కోసం అడవుల్ని నరికేసి మరి వైసీపీ పాలనలో ఎంతమంది తమ అను అనుయాయులకి తమ ఆంతరంగికులందరికీ కూడా ఆ స్థలాల్ని కట్టబెట్టారు. అక్కడ ప్రైవేట్ గెస్ట్ హౌజ్ల కోసం అని చెప్పేసి అని అడవుల్ని కొట్టేస్తే మరి చిరుతపుళ్ళు ఆ అడవుల్లో ఉండేటువంటి మూగజీవాలు మరి అవన్నీ కూడా ఏ రకంగా బయటకి వచ్చి జనాల ప్రాణాలకే ఎంతో ప్రమాదకరంగా మారినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే మరి ఇప్పుడు తిరుమల లడ్డు వివాదంలో తమకి జరుగుతున్నటువంటి డ్యామేజింగ్ ఫ్యాక్టర్ పైన గతంలో జరిగినటువంటి పాపాలన్నీ మర్చిపోయి రోజా గారు వచ్చి మళ్ళీ కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవి కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి ఆవిడ చేసినటువంటి మాటలు ఆ మాటలు కాకుండా ఇంకో అడుగు ముందుకు వేసి ఆవిడ చేసినటువంటి చర్యలు మాత్రం ఈరోజున జగన్మోహన్ రెడ్డిని నిలువునా కూడా ముంచేసినాయి, ఆయన్ని అడ్డంగా బుక్ చేసేసినాయి అనేటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. మరి అంతలాగా రోజా గారు ఏం చేశారు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, నిన్న ఏదైతే రోజా గారు మీడియా ముందరకు వచ్చి మాట్లాడారు. మీడియా ముందరికి అంటే అధికారం కోల్పోయాక రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, రాష్ట్రంలో ఉండరు. కానీ ఎక్కడో ఫామ్ హౌజుల్లో కూర్చుని వీడియోలు తీసి ఆ వీడియోల్ని మీడియాకి రిలీజ్ చేస్తూ ఉంటారు. అవి మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. అలాగే నిన్న ఎక్కడో ఫామ్ హౌస్లో ఎక్కడో ఉన్నట్టున్నారు రోజా గారు, మాట్లాడారు.
ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని పవన్ కళ్యాణ్ అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు అనేది ఈ రోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద వెయ్యి కాళ్ల మండపాన్ని కొట్టేసింది చంద్రబాబు నాయుడు, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది చంద్రబాబు నాయుడు, విజయవాడలో ఇరవై ఐదుకు పైగా పవిత్రమైన దేవాలయాల్ని కూర్చింది చంద్రబాబు నాయుడు.
ఇది చూస్తున్నాం కదా, మీడియా ముందరకు వచ్చింది లడ్డూ వివాదం పైన. మరి లడ్డూలో కల్తీ జరిగిందా లేదా, కల్తీ నెయ్యి వాడారా లేదా, తమ పాలనలో తమ ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్లే అక్కడ అపచారం జరిగిందా లేదా, ఆ అంశాలు మాట్లాడకుండా ఏ రకంగా విజయవాడలో దేవాలయాలు కూల్చింది చంద్రబాబు నాయుడు గారు, అలాగే కనకదుర్గ గుళ్ళో ఏదైతే క్షుద్ర పూజలు చేసింది చంద్రబాబు నాయుడు గారు అంటూ ఇంకేవేవో ఆరోపణలు చేస్తూ వచ్చారు. కానీ వాస్తవాలు ఏమిటి, మరి ఎవరి హయాంలో ఏ రకంగా దాడులు జరిగినాయి హిందువుల దేవాలయాలపైన, అలాగే ఏ రకమైనటువంటి పాపాలు జరిగినాయి అనేటువంటిది కూడా ఒక్కసారి లెక్క తీసి చూస్తే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో దే హిందూ దేవాలయాలపైన దాడులు జరిగినాయి. రామతీర్థంలో నేరుగా రాముల వారి శిరస్సుని నరికేసినటువంటి పరిస్థితి ఆ విగ్రహానికి. మరి దానిపైన ఎక్కడైనా చర్యలు తీసుకున్నారా అంటే లేదు. అంతర్వేదిలో చూస్తే రథాన్ని తగలపెట్టారు. మరి బాధ్యులను పట్టుకుని వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకున్నారంటే అది లేదు. అలాగే ఏ రకంగా విజయవాడలో రథానికి ఉండేటువంటి సింహపు బొమ్మలు విరిచేస్తే ఏమైద్ది, ఏమవుతుంది అని చెప్పి మాట్లాడినటువంటి ప్రబుద్ధులు ఉన్నటువంటి గత పాలకులు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి హయాంలో అవి జరిగినాయి, ఇవి జరిగినాయి అంటూ జరిగినటువంటి తప్పుల నుంచి ప్రజల దృష్టి మరల్చే దిశగా, అంటే వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఒప్పుకోకపోగా మళ్ళీ ప్రజల దృష్టి మరల్చేందుకు ఈ రోజున మళ్ళీ ప్రభుత్వం పైనే బురద జల్లేటువంటి కొన్ని కుట్రలకు కూడా తెరలేపుతా ఉన్నారు. మరి ఈ క్రమంలోనే అందరూ వచ్చి మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలి, మొన్ననే నాకు టికెట్ ఇవ్వడం గగనంగా మారింది, సొంత పార్టీ వాళ్లే తనకి టికెట్ ఇవ్వద్దు అని చెప్పేసని ఏకరువు పెట్టినటువంటి పరిస్థితి తాడేపల్లి ప్యాలెస్లో. మళ్ళీ ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి నాకు టికెట్ ఇవ్వాలంటే ఆయన తరఫున మాట్లాడుతూ ఉండాలి, ఆయన కళ్ళల్లో పడతా ఉండాలి, ఆయన దృష్టిలో పడుతూ ఉండాలి, ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పి రోజా గారు వచ్చి మాట్లాడారు. మరి వాళ్ళు చేసిన పాపాలు మర్చిపోయి మరీ ఈ రోజున ప్రభుత్వం పైనే మళ్ళీ విషం చిమ్మేటువంటి ప్రయత్నాలు చేశారు. అయితే కేవలం ఇలా మాట్లాడి ఆపేశారా అంటే లేదు. దీంతోపాటు ఇంకో అడుగు ముందుకేసి రోజా గారు ఏదైతే యూట్యూబ్లో ఆవిడకున్నటువంటి ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది రోజా గారికి, ఆ ఛానల్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డంగా ముంచేశారు. ఏదైతే గనక ఆయన్ని అడ్డంగా బుక్ చేశారు, నిలువున ముంచేశారు. మరి ఏమిటి ఆ పోస్ట్ అనేటువంటిది చూస్తే, నిన్న ఏదైతే ఆవిడ మాట్లాడి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గుళ్ళు కూల్చేశారు, చంద్రబాబు నాయుడు గారు క్షుద్ర పూజలు చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన బూట్లు వేసుకుని పూజల్లో పాల్గొన్నారు అంటూ చెప్తా ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగినాయి. నిన్నటి నుంచి పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే గుడి సెట్ వేయించుకుని గుడి సెట్ పనులు చేశారు, మరి వాటిని కూడా ఈ రోజున నెటిజన్లు ప్రస్తావిస్తూ ఉన్నారు. కొబ్బరికాయ కొట్టడానికి వంగలేని నలభై ఐదేళ్ల వృద్ధుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నెటిజన్లు ఆయన్ని మళ్ళీ ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే తిరుమల క్షేత్రానికి వెళ్ళి ప్రసాదం తీసుకుని ఏ రకంగా ప్రసాదం పక్క వాళ్ళకి ఇచ్చేశారు. మరి హిందువుల పట్లను, హిందూ సంస్కృతి సాంప్రదాయాల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏమిటి, మరి ఆయన హిందువుల పట్ల ఏ రకంగా ద్వేషభావంతో ఉంటారు, ఇవి గత ఐదేళ్లు మేము చూసాము అని చెప్పి ఈ రోజున నెటిజన్లు కూడా జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే తిరుమల క్షేత్రానికి వెళ్ళి వేద పండితులు ఆశీర్వచనం ఇచ్చేసి ఆయనకి నెత్తి మీద అక్షింతలు వేస్తే ఆ అక్షింతలను అక్కడే జగన్మోహన్ రెడ్డి దులిపేసుకున్నటువంటి వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో మళ్ళీ వైరల్ అవుతోంది. ఇదంతా చేసింది ఎవరు అంటే రోజా గారు. ఆవిడ నోటి దూల ఏదైతే ఆ నోటి దూలతోటి నిన్న ఈ వీడియోని ఆవిడ రిలీజ్ చేశారో వెంటనే అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, అలాగే జనసేన పార్టీ శ్రేణులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కావచ్చు, వాళ్ళంతా గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి పాపాల చిట్టా మొత్తం కూడా ఈ రోజున సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డిని నిట్ట నిలువున రోజా గారు ఒక రకంగా ముంచేస్తే ఆవిడ సోషల్ మీడియాలో ఆవిడ ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టారు. ఆ క్యాంపెయిన్ ద్వారా మరింత జగన్మోహన్ రెడ్డి పరువు తీసేశారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏమిటి అంతలా జగన్మోహన్ రెడ్డి పరువు తీసేసింది రోజా గారు అని చూస్తే, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఆర్కే రోజా సెల్వమణి అని చెప్పి ఆవిడకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో ఆవిడ ఇదిగోండి తిరుమల లడ్డీ లడ్డు కల్తీ తప్పు ఎవరిది అని చెప్పేసి అని ఆవిడ ఒక పోల్ పెట్టారు, తిరుమల లడ్డు కల్తీలో తప్పు ఎవరిది అని చెప్పి. ఆ పోల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒకటి మంచి చేసేయాలనుకున్నారో లేదంటే ఆయన్ని నిట్ట నిలువున ముంచేయాలనుకుని పెట్టారో కానీ మొదటి ఆప్షన్గా పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టారు, రెండో ఆప్షన్గా చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టారు, మూడో ఆప్షన్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టారు. మరి సో యూట్యూబ్లో యూట్యూబ్ను ఫాలో అవుతున్న వాళ్ళు, సోషల్ మీడియాను ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటారు కదా, మరి రోజా గారు పెట్టినటువంటి ఈ పోస్ట్కి డెబ్భై శాతం మంది జగన్మోహన్ రెడ్డిదే తప్పు అని చెప్పి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డినే తప్పు పట్టినటువంటి పరిస్థితి. ఏ విషయంలో? తిరుమల లడ్డు కల్తీలో తప్పు ఎవరిది అంటే డెబ్భై శాతం మంది జగన్మోహన్ రెడ్డిదే ఈ పాపం. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో అక్కడ స్వామివారికి స్వామివారి లడ్డు ప్రసాదం విషయంలో జరిగినటువంటి అపచారంలో జగన్మోహన్ రెడ్డిదే తప్పు అని చెప్పి డెబ్భై శాతం మంది ప్రజలు ఈ రోజున ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. మరి ఈ రకంగా కూడా రోజా గారు ఇప్పటికైనా తెలుసుకోవాలి, వైసీపీ నేతలు కూడా ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలి. ఎందుకంటే గత ఐదేళ్లు తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను, స్వామివారికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసింది ఎవరు అనేటువంటిది రాష్ట్ర ప్రజలు చూశారు, ప్రతిదీ కూడా గమనించారు. కాబట్టే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనం చేసి మీ స్థాయి ఇదే, మీకు ప్రతిపక్ష హోదా కూడా పనికిరాదు అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు. అయినా కూడా ఈ రోజున వాళ్ళు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంటే మరి రోజా గారు ఈ రకంగా వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరువు తీసేయడమే కాకుండా ఆయన్ని ప్రజాక్షేత్రంలో ప్రజలు ఒప్పుకున్నారు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి దోషి అనే విధంగా. మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డిని కూడా ముంచేసింది రోజా అనేటువంటి చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోను, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లోనే కాదు ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా పోస్ట్ పెట్టడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని రోజా మాజీ మంత్రి, నగరి మాజీ ఎమ్మెల్యే రోజా గారు అడ్డంగా బుక్ చేసేశారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.